అందరికీ నమస్కారం. ఈరోజు అనంత నగరంలో అనంతపురం హార్టికల్చర్ కాన్క్లేవ్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారికి, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పయ్యావుల కేశవ్ గారికి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులైనటువంటి టీజీ భరత్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, అధికారులకు, రైతన్నలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఫ్రూట్ బౌల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా ఏర్పడేటువంటి అనంతపురం జిల్లాలో హార్టికల్చర్ని ప్రధానమైనటువంటి ఒక పంటగా భావిస్తూ రైతన్నలు ఎంతో కష్టపడి పంటను పండిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క హార్టికల్చర్ పరిశ్రమని భారతదేశ వ్యాప్తంగా ఈరోజు వ్యాప్తి చెందేలాగా ప్రయత్నం చేస్తున్నారు. దీనికి ఉదాహరణ ఈ సందర్భం ఈ మధ్యనే మన అనంతపురం జిల్లా నుంచి దాదాపు 1,00,000 టన్నుల అరటి ఒక పంటని మనము ఎక్స్పోర్ట్ చేసేలాగా ఈరోజు ప్రయత్నం మొదలుపెట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పటికే దాదాపుగా 65,000 టన్నుల అరటిని ఎగుమతి చేయడం జరుగుతూ ఉంది. దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వంలో ఈరోజు అత్యధిక కీలకమైనటువంటి ఒక భాగస్వామిగా 3,000 కోట్ల రూపాయల టర్నోవర్ని మన రైతులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా అనంతపురం జిల్లా రైతులందరికీ కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాను. వీటిని దృష్టిలో పెట్టుకునే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అనంతపురం జిల్లాలో అత్యల్ప వర్షపాతం నమోదైనప్పటికీ కూడా ఈ యొక్క రత్నాలు లాంటి ఈ యొక్క పంటని మనం పండించి ఈ యొక్క రత్నాల సీమను తయారు చేయాలనే లక్ష్యంతో వారు ముందుకు వచ్చి అనంతపురం నగరంలో రైతన్నల కోసం హార్టికల్చర్ ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేసి తద్వారా ఈ మన దేశంలోని వివిధ నగరాలకు వీలైనంత తొందరగా పళ్ళను ఎగుమతి చేసేటువంటి అవకాశం ఇచ్చి రైతన్నలకి మంచి గిట్టుబాటు ధర ఇవ్వాలనేటువంటి ఆలోచనతో వారు ముందుకు పోతున్నారు. కాబట్టి అతి త్వరలోనే అది కార్యరూపం దాల్చి మన అనంత నగరంలో ఒక హార్టికల్చర్ ఎయిర్పోర్ట్ కూడా రాబోతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మనం అందరూ కూడా ఈరోజు ఇదే యొక్క శ్రమతోటి ఇంకా ముందు ముందు మంచి మంచి పంటలతోటి ఇంకా అనంత నగరాన్ని, అనంతపురం జిల్లాని సస్యశ్యామలం చేసేటువంటి ఒక అవకాశాన్ని మన ప్రభుత్వం కల్పిస్తా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ హార్టికల్చర్ కాన్క్లేవ్ కార్యక్రమం ద్వారా అనేక నూతన పద్ధతులు కూడా తెలుసుకొని మనం అందరూ కూడా ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి నేను కోరుకుంటున్నాను, గతంలో ఉన్నటువంటి రైతన్నలు హార్టికల్చర్ ఎవరైతే పండిస్తారో రైతన్నలు కొంతమంది రుణాలు తీసుకుని రుణాలు కట్టలేని పరిస్థితిలో వాళ్ళు వడ్డీ మాఫీని అడుగుతున్నారు. కాబట్టి దయచేసి మీరు ప్రభుత్వ సహాయ సహకారంతో వాళ్ళ వడ్డీని మాఫీ చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా రైతన్నలకు కావాల్సినటువంటి అన్ని రకాలటువంటి సదుపాయాలన్నీ కూడా ప్రభుత్వం తరఫున తప్పకుండా అందజేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన రైతులందరూ కూడా మరొకసారి శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.